S S TV న్యూస్కు స్వాగతం.
ఈ ఆ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మా జిల్లా ఎస్పీ గారు శ్రీ రవిశంకర్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు ఆ, బందోబస్తు అన్ని కూడల్లో కూడా, అన్ని ప్రధానమైన కూడల్లో, సత్తెనపల్లి సబ్ డివిజన్లో అన్ని ప్రధానమైన కూడలు, Sattenapalli town, Amaravati, Pedakurapadu four road junction, Bellamkonda, Kondamodu, Nakarikallu, Muppalla అన్ని ప్రధాన కూడల్లో కూడా విస్తృతంగా పోలీస్ పికెట్స్ నియమించడం జరుగుద్ది. కాబట్టి అందరు ప్రజలు కూడా, ముఖ్యంగా యువత అర్ధరాత్రి వరకు వాహనాలకి ఉన్న ఎగ్జాస్ట్ పైప్స్ ఉంటాయి, ఈ పొగగొట్టాలనేవి అవి రిమూవ్ చేసి పెద్ద శబ్దం వచ్చే విధంగా, ఇతరులకు అసౌకర్యం కలిగే విధంగా ట్రిపుల్ రైడింగ్ చేస్తూ తాగి ఎవరైనా సరే సంచరించినట్టయితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఇది ముఖ్యంగా అందరూ గమనించాలని కోరుకుంటున్నాం. నూతన సంవత్సర వేడుకలు అందరూ కూడా ఇతరులకు అసౌకర్యం లేకు- లేకుండా ఆ, చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అందరూ తల్లిదండ్రులు కూడా మనం చేసేది ఏంటంటే, మైనర్స్కి దయవుంచి వాహనాలు ఇవ్వవద్దని మనం చేస్తున్నాం. ఏదైనా ఆ, అంటువాడు ఇన్సిడెంట్ జరిగితే మీరు పేరెంట్స్ కూడా దాంట్లో ముద్దాయిలు అవుతారు. కాబట్టి మైనర్స్కి వాహనాలు ఇవ్వద్దని మనం చేస్తా ఉన్నాం. అలాగే అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. పోలీసులు విస్తృతంగా బందోబస్తు ఉంటుంది. రేవ్ పార్టీలు, అలాగే అన్ని లాడ్జెస్లో, ఫంక్షన్ హాల్స్లో ఎక్కడైనా సరే అశ్లీల నృత్యాలు లాంటివి నిర్వహించినా అన్నిటి మీద చెకింగ్ ఉంటుంది. కాబట్టి తీవ్రంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుద్ది.